T B R T V news కి స్వాగతం. నేను మీ దివ్య. కాకినాడ జిల్లా జగ్గంపేట ఐసిడిఎస్ ఆఫీస్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నుండి ఏడు వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ముగింపు. ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రాజెక్టు స్థాయిలో మూడు మండలాల్లో ఉన్న టూ ఏడబ్ల్యూడబ్ల్యూతో కలిసి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిడిపిఓ ఎం పూర్ణిమ మాట్లాడుతూ తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం పాలు ఇచ్చే తల్లులు అందరికీ మద్దతు ప్రకటిద్దాం.
Closing the gap, breast feeding support for all అనే థీమ్ తల్లిపాలకు లేదు ఎటువంటి ప్రత్యామ్నాయం. ప్రతి బిడ్డకు తల్లిపాలు అందేలా చేయడమే మన సంకల్పం. ప్రసవమైన గంటలోనే ముర్రుపాలు పట్టించాలి. బిడ్డకి అమృతం లాంటిది. మొదటి ఆహారమైన తల్లిపాలలో బిడ్డకు రోగనిరోధక శక్తి మరియు సంపూర్ణ పోషణనిస్తుంది. పిల్లల మేధస్సును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. తల్లిపాలు తల్లి మరియు బిడ్డ మధ్య బంధాన్ని పెంచుతుంది. శిశువు యొక్క మొదటి ఆహారమైన తల్లిపాలలో ఉన్న పోషక గుణాలు మరి ఏ ఇతర గేదె పాలు, డబ్బా పాలలో ఉండవు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఏడవ నెల నుండి తల్లిపాలతో పాటు అదనపు ఆహారాన్ని ఇవ్వాలి. ఇలా రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వాలి. శిశువును న్యూమోనియా మరియు అతిసార వ్యాధి వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి కాపాడుతుంది. తల్లికి రొమ్ము మరియు గర్భాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. గర్భం ధరించిన సమయంలో పెరిగిన బరువును తగ్గించుకునేందుకు సహకరిస్తుంది అన్నారు. అయోడిన్ ఉప్పునే వాడాలి అని పిల్లల్లో తెలివితేటలు, మొదట శక్తి, మేధాశక్తిని పెంపొందిస్తుంది. ముఖ్యంగా గర్భవతులు, చిన్నపిల్లలు తప్పనిసరిగా తీసుకోవాలి. అయోడిన్ తర్వాత ఆవిరి అయ్యే లక్షణం ఉంది. వేడిమి వెలుతురు లేదా గాలి వల్ల ఆవిరి అయిపోతుందని, గాలి చొరబడిన డబ్బాలో నిల్వ చేయడం చేయలేనని చెప్పడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలు అందరూ తమ తమ కేంద్రాల నందు తల్లులకు అవగాహన కల్పించాలని చెప్పడం జరిగింది. Supervisor A Nagaparvathi, G Sunitha, S K Karimunnisa, S Ammaji, P Busamma, A W W మరియు పాల్గొన్నారు.
వ్యాధి నిరోధకశక్తి పొంది ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉండేందుకు తోడ్పడతాయని, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలని, ఆరు నెలలు నిండిన తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం అలవాటు చేయాలని, బిడ్డకు రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలని మరియు తల్లిపాలు త్రాగడం వల్ల బిడ్డ అన్ని దశల్లోనూ ఆరోగ్యంగా ఉండేందుకు తల్లిపాలు కారణమనే విషయాన్ని తెలుపుతానని, ప్రతి గ్రామంలోనూ బాలింతలను గుర్తించి వాటి వారి ఇంటి వద్దకు వెళ్ళి తగిన సలహాలు సూచనలు అందజేసి తల్లిపాల ప్రాముఖ్యతను వివరిస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటలో మా వంతు పాత్రను కొనసాగిస్తామని మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పురోగమనానికి పాటుపడమే కాకుండా ప్రజాభి ప్రజాభ్యున్నతికి ఎనలేని సేవలు అందించగలవారు త్రికరణ శుద్ధితో ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. పెట్టాలని చెప్పాలి. అలాగే కుటుంబంలో ఉన్న అందరూ వాడాలి. చిన్నపిల్లలకి అది చిన్నప్పటి నుంచి వాడడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకి కంఠంలో వ్యాధి వస్తుంది, ఏమంటారు, గ్యాట్రైట్ వస్తుంది. ఆ గ్యాట్రైట్ వస్తుంది. అలాగే క్రెటైనిజం అనేది వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనము వాళ్ళకి ఈ విషయం గురించి చెప్పాలి. ప్రతి మనకు బయట ఊర్లోనూ ఉప్పు అమ్ముతామని రాళ్ళు ఉప్పు అమ్ముతూ ఉంటారు. అది అయోడినో కాదో మనకు తెలియదు. కానీ ప్యాకెట్లో ఉన్నది మాత్రమే అయోడిన్ అని రాసి ఉంటుంది. రాసున్నది మాత్రమే వాడాలని చెప్పాలి. అలాగే అలా అది వాడకపోవడం వల్ల అంటే కొంతమంది గర్భవతులకి గర్భస్రావం కూడా అవుతూ ఉంటుంది. అందువల్ల వాడమని చెప్పండి. అలాగే
చెప్పండి.
ముర్రిపాలు ఇవ్వాలి, తల్లిపాలు ఇవ్వాలి.
గట్టిగా మాట్లాడండి అమ్మా.
మామ ఒకసారి ఆపు నువ్వు.
ఓకే, చెప్పండి. చెప్ప
తల్లిపాలు వద్దు.
డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు. ముర్రిపాలు, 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 ముర్రిపాలు.
వచ్చిందట. మీకు రాదు మా సోకలు వేస్తండి.
పుట్టిన గంటలోపే పుట్టిన గంటలోపే
ముర్రిపాలు.
అమ్మ ఎక్కడ దాకా వెళ్తారమ్మా? ఎక్కడ దాకా?
వాపు, అలాగే ఒక రకమైన మానసిక వ్యాధి ఇలాంటివి రాకుండా ఉంటాయి పిల్లలకి. అలాగే గర్భవతి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆమె హెల్తీగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఈ విధంగా మా అంగన మా అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ఈ సమావేశాన్ని ముగింపు రోజు జరుపుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ఐసిడిఎస్ జగ్గంపేట ప్రాజెక్టులో తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు జరుపుకోవడం జరిగిందండి. ఇప్పుడు ముగింపుగా ఈరోజు మనం కాన్స్టిట్యున్సీలో అంటే మూడు మండలాల్లో ఉన్న అంగన్వాడీ టీచర్స్ అందరితో కలిపి ప్రాజెక్ట్ లెవెల్లో మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ ఇక్కడ మీటింగ్లో ఒక ప్రతిజ్ఞ కూడా చేయించుకున్నాం. ఎలా అంటే పుట్టిన ఎవరైతే గర్భవతి ఉంటారో ఆమె డెలివరీకి వెళ్ళే ముందు, ఆమె బాలింత అయిన తర్వాత ఆమె ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, తల్లిపాలు పుట్టిన గంటలోపే తల్లిపాలు ఇవ్వాలని, తల్లిపాలు బిడ్డకి అమృతం లాంటివని, ఆ తల్లిపాలు ఇవ్వడం వల్ల పిల్లకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, అలాగే ఏదైతే పిల్లలకి అందరికీ తల్లి ప్రతి వాళ్ళ అంగన్వాడీ సెంటర్లో పరిధిలో ఉన్న ప్రతి గర్భవతికి బాలింతకి ఒక అవగాహన కల్పించాలని ఇలా గ్రామ గ్రామాల్లోనూ సెక్టార్ పరిధిలోనూ మేము చేయడం జరిగింది. ముగింపుగా ఈరోజు మేము ఆఫీస్లో చేసుకోవడం జరిగింది. అందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాము. అలాగే అయోడిన్ ఉప్పు గురించి ఏదైతే ఆ సాల్ట్ ప్యాకెట్లు ఏవైతే ఉంటాయో వాటి మీద అయోడిన్ అని రాసున్న ప్యాకెట్లు మాత్రమే వాడాలని, అవన్నీ కూడా గాలి వెలుతురు వేడి తగిలాయి అంటే ఆవిరైపోతాయి కాబట్టి పొయ్యికి దగ్గరగా పెట్టుకోకుండా గాలి చొరని డబ్బాలో పెట్టుకోవాలని, ఇది తీసుకోవడం వల్ల పిల్లలకి క్యాట్రాయిట్ ఏం ఏమంటారు ఏంటమ్మా ఇది?